ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పులు బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే 100కు 100% పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబాగారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ గురువారం రోజు నా గురుబలమంతా ఏకం చేసి నీకు అందిస్తున్నాను. ఇది విన్న క్షణంలోనే శుభవార్త వింటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఈ రోజు నీ సాయి చెప్పింది పూర్తిగా విని అర్థం చేసుకో. వచ్చే గురువారానికి తప్పకుండా ఒక అద్భుతం జరిపిస్తానమ్మా. ఇప్పుడు నువ్వు ఏది కోరుకుంటున్నావో అది నీ చేతిలోనే పెడతాను. నిన్ను నేను ఎప్పటినుంచో చూస్తున్నాను కదా తల్లి. నీకు ఏది మంచిదో ఏది చెడో నాకు తెలియదా చెప్పు. నీ లక్ష్యాన్ని నువ్వు మర్చిపోయినా కానీ నేను సరైన దారిలో నడిపించి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునేలా చేసే బాధ్యత నాది బిడ్డ. నేను ఎంతోమంది కోరికలు తీర్చాను. అలాంటిది నన్నే నమ్మిన నా బిడ్డ కోరిక ఎందుకు తీర్చను చెప్పు. నేను ఎప్పుడు కూడా నిన్ను మరవను బిడ్డ. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు బాధలకు ఒక ముగింపు వచ్చేసింది బిడ్డ. నీ కష్ట సమయంలో ఒక రోజు కూడా ఒక యుగంలో గడిచింది కదా బిడ్డ. అలాంటి సందర్భంలో నువ్వు ఎంతో బాధపడ్డావు. నీలాంటి భక్తులు నా వద్దకు ఎంతోమంది వస్తున్నారమ్మా. వారు కూడా నీలానే బాబా అని నా మీద ప్రేమతో నన్ను పిలుస్తూ ఉన్నారు. వారిలో కొంతమంది వారి కర్మఫలాలను తగ్గించుకుంటున్నారు. ఇంకొంతమంది వారి కష్టాలను బాధలను చూసి భయపడుతున్నారు. ఇంకా ఎంతోమంది ఉన్నారు తల్లి. ఆ కష్టాలను ఎదిరించిన వారు నేను చూపే మార్గంలోనే నడుస్తున్నారు బిడ్డ. కాబట్టి తల్లి, నువ్వు కూడా ఓటమిని చూసి కష్టాలను చూసి భయపడకుండా వాటిని ధైర్యంగా ఎదురించి పోరాడు. మీ కష్టాలన్నీ ఇప్పుడే ఎదుర్కొని మీ పాపకర్మలు తుడిచేసుకో బిడ్డ.
కష్ట సమయంలో నేను కూడా నీకు తోడుగా ఉంటానమ్మా. ధైర్యంగా ముందడుగు వెయ్యు. కష్టం నీ ఎదురుగా ఉన్నప్పుడు బాబా అని పిలువు. నీ ఎదురుగా నేను ఉంటాను తల్లి. నీకు చెడు చేయాలని చూసేవారికి, నిన్ను అవమానించాలని చూసిన వారికి నా గురించి చెప్పు. నీకు తోడుగా నేనున్నానని చెప్పు. వారి సంగతి నాకు వదిలే బిడ్డా. వారందరినీ కూడా నేను చూసుకుంటాను కదా. ఇకపై నువ్వు ధైర్యంగా ఉండు. నీ ప్రతి ప్రార్థన నా దగ్గర పెట్టు. దానిని నెరవేర్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను బిడ్డా. నేను ఈ గురువారం రోజు నీ వద్దకు వచ్చి ఒక అద్భుతం జరిపించబోతున్నాను. నేను నీ దగ్గరికి రావడానికి ఎవరి అనుమతి నాకు అవసరం లేదు బిడ్డా. నా మీద భారం వెయ్యు. నాకు అప్పగిస్తే నీ పూర్తి బాధ్యత నాదే బిడ్డా. నేను జీవితంలో ఒక అద్భుతం జరిపించాలని నిర్ణయం తీసుకున్నాను కదా. ఒకవేళ నీకు ఏదైనా సమస్య వచ్చిందంటే దానిని పరిష్కరించే మార్గం కూడా నీకు చూపిస్తాను బిడ్డా. ఇలా నువ్వు వీటన్నిటినీ కూడా దాటి వస్తే ఇక నీ జీవితంలో అంతా ఆనందమే మిగులుతుంది. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది బిడ్డ. ఒక్కొక్కసారి నీ ప్రయత్నంలో విజయం రాకపోతే నీ జీవితం మీద నీకే విరక్తి చెందింది కదా. అలా విజయం రానప్పుడు ఇంకోసారి నువ్వు ఎందుకు ప్రయత్నించడం లేదో నాకు అర్థం కావడం లేదు బిడ్డ. నువ్వు అనుకున్నదే జరుగుతుంది. నీకు అది జరుగుతుందా లేదా అని ఆలోచనలో ఉన్నావు కదా. ఎప్పుడు కూడా అలా ఆలోచించుకో. ఇంకా నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు విజయమే లభిస్తుంది బిడ్డ. కాబట్టి నీ ప్రయత్నాలు మాత్రం ఎప్పుడు కూడా ఆపవద్దు. వచ్చే గురువారం లోపు నువ్వు అనుకున్నది జరిగి తీరుతుందమ్మా. నీ కోరికల్లో ఒకటి తీరబోతుంది. నువ్వు కోరింది జరిగేలాగా నేను ఆశీర్వదిస్తాను బిడ్డ. ఇక నీ జీవితంలో ఒక కొత్త మలుపు తెస్తాను. ఒక మంచి వార్తను నువ్వు వినబోతున్నావు బిడ్డ. నీ విజయాన్ని నిన్ను చేరడానికి నీకు కావలసిన పనులన్నీ కూడా నేను చేసేశాను. ఇక నువ్వు ధైర్యంగా ఉండు. మీ సాయిని నేను చెప్తున్నాను కదా. ఈ గురువారంలోపు నువ్వు కోరుకున్న కోరికల్లో ఏదో ఒక కోరిక నెరవేరుతుంది. ఇది నీ సాయి సత్యవాక్కు బిడ్డ. తప్పకుండా జరిగే తీరుతుంది. నీ మనసుకు ఆనందకరమైనటువంటి శుభవార్త వింటావు. ఎందుకు బిడ్డ ఎప్పుడు కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు? ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటున్నావు. బరువెక్కిన గుండెలతో ప్రతి పని చేసుకుంటూ ఉన్నావు. కానీ నీ మనసులో వేదన మాత్రం వినేవారు ఎవరూ లేరని ఆలోచిస్తూ ఉన్నావు బిడ్డ. కడుపును పుట్టిన బిడ్డలు కూడా పట్టించుకోవడం లేదు కదా. వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు అని నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు బిడ్డ. ఒక్క విషయం తెలుసుకోమ్మా. ప్రతిసారి కూడా నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు, బాబా నా బిడ్డల కోసం నేను ఎన్ని చేశాను, నా భర్త కోసం నేను ఎన్ని చేశాను, లేదంటే నా భార్య కోసం నేను ఎన్ని చేశాను, అయినా కూడా నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు తండ్రి, నా మనసు ఎందుకు ఇంత కష్టపెడుతున్నావని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను ప్రశ్నిస్తూనే ఉంటున్నావు బిడ్డ.
అంతేకాకుండా నీ బాధలన్నీ కూడా నాకు చెప్తూనే ఉన్నావు. బాబా, ప్రతిరోజు కూడా నేనుతో చెప్తూనే ఉన్నాను కదా, నా బాధలన్నీ తీరే రోజు ఎప్పుడు వస్తుందని నన్ను అడుగుతూనే ఉన్నావు బిడ్డ. ఒక్క విషయం తెలుసుకో, ఈ రోజుల్లో ఎవరికి వారే స్వార్థపరులు. నీ బిడ్డలు కేవలం వారికి కావలసిన దానికోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా ఏ పని ఏ సమయానికి అవ్వాలని చెబితే దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు బిడ్డ. ఎవరి మనస్తత్వానికి తగ్గట్టుగా వారు నడుచుకుంటూ ఉంటారు. నీ గురించి ఆలోచించేవారు ఎవరు ఉన్నారు చెప్పు బిడ్డ. అందరూ కూడా స్వార్థపరులే. అలా కాకుండా నువ్వు నీ గురించి ఆలోచించుకుంటూ నీ చుట్టుపక్కల ఉండే స్వార్థపరుల కోసం ఎందుకు బిడ్డ నువ్వు ఇంతలా కృంగిపోతున్నావు? ఈ క్షణం నుంచి నీ గురించి నువ్వు ఆలోచించడం మొదలుపెట్టు బిడ్డ. అప్పుడే అందరూ కూడా నీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. కేవలం నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు. వారికి అవసరమైనప్పుడు వారికి కావాల్సిన సహాయం చేసి నీ భవిష్యత్తుపై శ్రద్ధ పెట్టు బిడ్డ. నీ గురించి పట్టించుకునే వారి కోసం ఇకనైనా ఆలోచించడం మానేసి నీ పనులు నువ్వు చేసుకోవడం మొదలుపెట్టు. నా జీవితం మారే రోజు ఎప్పుడు వస్తుంది బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా బిడ్డ. నువ్వు నీ గురించి చేసే పనుల మీద శ్రద్ధ పెట్టి ఆలోచించుకో. వాటి వైపు నువ్వు అనుకూలంగానే ప్రవర్తించు. ఏదైనా ఒక లక్ష్యాన్ని నీ జీవితాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యం కోసం ముందడుగు వేసినప్పుడు, అందులో విజయం సాధించినప్పుడు, అప్పుడు తప్పకుండా ఎవరైతే నిన్ను నిర్లక్ష్యం చేశారో, ఎవరైతే నిన్ను అవమానించారో వారందరూ కూడా ఏదో ఒక రోజున నీ విలువ గుర్తిస్తారు. నీ విలువను వారు గుర్తించాల్సిన అవసరం కూడా నీకు లేదు బిడ్డ. అంటే నీ విలువ ఎంతమంది తగ్గించినా సరే తగ్గనిది. నీ విలువ ఎంతమంది ఎన్ని రకాలుగా కూడా చెప్పుకున్నా తరగనిది బిడ్డ. నువ్వు ఏమిటో నాకు తెలుసు, నిన్ను కన్నా నీ తల్లిదండ్రులకు తెలుసు. ఇంకా ఎవరో ఏదో అన్నారని దాని గురించి ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ గురించి ఇతరులు చాటుగా ఏదో చెప్పుకుంటున్నారంటే నువ్వు జీవితంలో ఎదుగుతున్నావని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. ఎందుకంటే నీ గురించి అడిగే ధైర్యం ఎవ్వరికీ లేదు. అప్పుడే నువ్వు సగం గెలిచినట్లే బిడ్డ. నువ్వు చేసే న్యాయమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు కూడా ఎవరి కంట్లో పడకపోయినా సరే ఏదో ఒక రోజు తప్పకుండా నీ విలువను గుర్తిస్తారు. ఎంతమంది తగ్గించాలని చూసినా నీ విలువ కొంచెం కూడా తగ్గదు బిడ్డ. ఒక్క విషయం గుర్తించుకో, లోకులు కాకులు మీ ఇంటి దగ్గరికి గోడ దగ్గరికి వచ్చి కాకి అరుస్తూ ఉంటే ఏమైనా పట్టించుకుంటావా? లేదంటే నీ ముందుకు కుక్క వచ్చి అరుస్తూ ఉంటే దాని గురించి నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటావా బిడ్డా? ఒక్కసారి దాని గురించి నాకు చెప్పు బిడ్డా. నాకు ఎవరో ఏదో అంటున్నారని, అంటూ ఉన్నారేమో అని, ఏదైనా నా గురించి మాట్లాడుకుంటూ ఉంటారేమోనని నీవు నీ భవిష్యత్తును, నీ జీవితాన్ని పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. అనేవాళ్ళు ఎలా అయినా సరే అనుకుంటారు. అనుకునే వాళ్ళు ఏమి చేసినా అనుకుంటారు. నువ్వు ఎంత మంచిగా పోయినా చెడు ఎదురవుతుంది బిడ్డ. అంటే వారి దృష్టిలో నీపైన చెడు అభిప్రాయం ఉంది, లేదంటే నిన్ను చూడలేక కావాలని నిన్ను చెడ్డదాన్ని చేస్తున్నారు బిడ్డ.
కాబట్టి ఇవన్నీ కూడా వేటినో కూడా మనసును పెట్టుకోవద్దు. కేవలం నీ లక్ష్యం వైపు మాత్రమే అడుగుపెట్టు. ఈ రోజుల్లో తోబుట్టువులు ఎవరూ కూడా నిన్ను ఆదరించడం లేదు బిడ్డ. నిన్ను చూసుకోవడం ఎంతో ముఖ్యం. నిన్ను ఎందుకు అలా చెప్తున్నానంటే ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పరిస్థితులు నువ్వు ఎదుర్కొనే మార్గం ఏదైతే ఉందో అది ముమ్మాటికి తప్పు కాదు. ఇకనైనా నువ్వు తెలుసుకుని విలువను పెంచుకునే ప్రయత్నం చెయ్యు. బాబా, మరి నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావని అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ, అది చాలా దగ్గరలోనే ఉంది. అందుకే నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నావు. నువ్వు శ్రద్ధ సబూరితో ఉంటూ నీ పనులు నువ్వు చేసుకుంటూ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ నీ ఆరోగ్యం పైన దృష్టి పెట్టుకుంటూ సాధించాలి అనుకునే లక్ష్యం వైపు నువ్వు అడుగు ముందుకు వేసుకుంటూ విజయం ఏదైతే ఉందో అది తప్పకుండా నిన్ను తొందరలోనే చేరుతుంది బిడ్డ. నువ్వు ఎవరి మాట పట్టించుకోవద్దు, ఎవరి గురించి ఆలోచించవద్దు, ఎవరు చెప్పిన మాటలను వినవద్దు, ఎవరి మాటలు కూడా నమ్మవద్దు బిడ్డ. నేను చెప్పే ఈ మాటలన్నింటినీ కూడా నువ్వు గుర్తించుకొని నీ కడుపులో ఉండే వేదనంతా కూడా తీసివేసి నువ్వు ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయ బిడ్డా. ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు కదా బిడ్డా, ఒక్కసారి నీ గుండెల్లో ఉండేటటువంటి ఆ బాధనంతా కూడా తీర్చివేసుకో. ఎందుకంటే ఆ ఏడుపు అనేది నీకు ఎప్పుడు కూడా ఉండకూడదని నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు బిడ్డా. జీవితాన్ని నీకు ఇచ్చింది ఎంత అమూల్యంగా మార్చుకుంటావని, అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలతోని పాడు చేసుకుని జీవితంలో ఏ లక్ష్యం లేకుండా ఉండవద్దు బిడ్డా. ఇదంతా కూడా నేను నీ మేలు కోరి నీకు మంచి జరగాలని నీకు తండ్రి స్థానంలో ఉండి ఇస్తున్న సందేశం బిడ్డా. నీ వెనకనే ఉండి నీకు మంచి మార్గాన్ని చూపిస్తాను. నీకు అంతా మంచి జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.